రోజుకు కట్టాలంటే ఒక్కొక్క రోజు గడ్డి బాగుంటే 500 వరకు కూడా కట్టిందండి. లేదు మామూలుగా నార్మల్ అనుకుంటే 300 దాటే ఉన్నది రోజుల. ఎలాంటి తక్కువ అయితే ఏం రాలేదు. రిపేరు గిపేరు అంటే ఏం లేదు. బాగానే సైజు బాగానే ఉంది, గిరాకు బాగానే ఉంది. ఈ భారత్ బెలర్ నుంచి బాగానే నడిచింది మన కాడికి. ఇంకా వేరే కంపెనీవి డల్ పడ్డాయి. మన ఈ భారత్ బెలర్ తీసుకున్నప్పటి నుంచి అయితే నాకైతే గిరాకు ఫుల్ ఉంది. వేరే కంపెనీ అయితే దీనికి ఆపోజిట్ పడిపోయినాయి అవి. ఇదైతే నెంబర్ 1 మిషన్ అండి. నా పేరు బుచ్చయ్య, మాది గోపులాపూర్ గ్రామము, భూత్పూర్ మండల్, మామనార్ డిస్టిక్ అండి. ఈ భారత్ బేలరు తీసుకొని నేను 6 నెలలు అవుతుంది. ఆ ఒక్క సీజన్లో నడిపిన బాగా నడిచిందండి. నాకైతే ఎలాంటి రిపేర్ అయితే లేదు. బాగా కట్ట కూడా సైజు బాగా వచ్చింది. ఇంతకుముందు పాత బేలర్ ఉండే నాకు, దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇది చాలా పెద్దగా కట్ట పెద్దగా వస్తుంది, ఇస్రం వస్తుంది, కేజీ కూడా బరువు కూడా ఎక్కువ ఉంది. అందువల్ల నాకు గిరాకైతే ఏం డోకా లేదు, బాగానే నడిచింది. ఇప్పటికాడికైతే ఇంతవరకు అయితే ఎలాంటి రిపేర్ అయితే లేదు ఇది భారత్ బేలర్ కాడికి. రోజుకు కట్టాలంటే ఒక్కొక్క రోజు గడ్డి బాగుంటే 500 వరకు కూడా కట్టిందండి. లేదు మామూలుగా నార్మల్ అనుకుంటే 300 దాటే ఉన్నది రోజుల. ఎలాంటి తక్కువ అయితే ఏం రాలేదు. రిపేరు గిపేరు అంటే ఏం లేదు. బాగానే సైజు బాగానే ఉంది, గిరాకు బాగానే ఉంది. ఈ భారత్ బేలర్ నుంచి బాగానే నడిచింది మన కాడికి. ఇంకా వేరే కంపెనీవి డల్ పడ్డాయి. మన ఈ భారత్ బేలర్ తీసుకున్నప్పటి నుంచి అయితే నాకైతే గిరాకు ఫుల్ ఉంది. వేరే కంపెనీ అయితే దీనికి ఆపోజిట్ పడిపోయినాయి అవి. ఇదైతే నెంబర్ 1 మిషన్ అండి. ఇంతకుముందు వేరే మిషన్ ఉండే అండి, ఒకటి తెచ్చిన షోరూమ్దే తెచ్చినా కానీ అది ఊకే రిపేరు సతాయించకం, చైన్లు తెగిపోవడం. ఇది హెవీగా చైన్ ఉన్నందుకు బాగా కట్ట కూడా సైజు పెద్దగా మంచిగా వచ్చింది. అందువల్ల బాగానే నడిచింది. ఈ మిషన్ అయితే బాగా నడిచింది. ఫస్ట్ అయితే నాకు తెచ్చిన నెల రోజుల్లోనే ఫుల్ రిపేర్ అయినందుకు దాన్ని ఎత్తేసి ఇది తీసుకున్నా అండి. నేను ఈ బేలరు కల్వకుర్తి అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో కొనుక్కున్నాండి ఇది. వాళ్ళు మంచిగా మనకు రెస్పాన్స్ ఇచ్చారు, మంచిగానే నడిచింది. అందుకొరకు నేను మా చుట్టుపక్కల కూడా ఒక 6 మిషన్లు ఇప్పించాను. వాళ్ళు కూడా బాగానే ఉంది అంటుండ్రు. ఈసారి కూడా ఒక 3 ఇప్పించాను. బాగానే ఉన్నందుకే నేను మళ్ళా కంపెనీకి ఫోన్ చేసి వేరే మా దోస్తులకు కూడా ఇప్పించిన. నాకు వచ్చేసి 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందండి. నేను సీనియరు. నాకు ఒకటి పల్లి మిషన్ ఉంది, జొన్నల మిషన్ ఉంది, మక్కల మిషన్, కందుల మిషన్, అన్ని మిషన్లు ఉన్నాయండి మా దగ్గర. అయితే వచ్చేసి ఏమైందంటే నేను అన్నిట్లో సీనియర్ ఉండి అంత ఎక్స్పీరియన్స్ ఉండి నేను వేరే మిషన్లు అన్నీ వాడినందుకు ఈ భారత్ బెలర్ మంచిగా ఉందని తీసుకున్నప్పటి నుంచి అయితే నాకు మంచిగా నడిచిందండి ఇది.
నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు నవీన్.
ఓకే, ఈ JS Agro Bharat baler ఉంది కదా, దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
ఎస్, ఇది జేఎస్ ఆగ్రో వాళ్ళది Bharat baler version, extra wide version 1050 series.
Okay, extra wide అంటే ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి మళ్ళా?
ఇందులో రెండు రకాలు ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో అయితే, 1060, 1050.
ఓకే,
ఒకటి జంబో మోడల్, ఒకటి ఎక్స్ట్రా వైడ్ మోడల్.
ఒకటి జంబో మోడల్, ఒకటి extra wide model, 2 models ఉన్నాయి.
Extra wide model, ఎస్, రెండు అవైలబుల్ ఉన్నాయి.
అంటే జంబో మోడల్ అంటే కొంచెం గడ్డి.
జంబో మోడల్ మన ఏరియాలో అంత పెద్ద ఎవరు రిక్వైర్మెంట్ ఇష్టపడరు.
Okay
Only extra wide model easy ఉంటుంది, ఈజీ క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే, దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న పూర్తిగా.
ఇది వచ్చేసి భారత్ వాళ్ళది బేలర్, గడ్డి కట్టెల మిషను.
ఓకే
ఇందులో మెయిన్ స్పెసిఫికేషన్స్ వచ్చేసి, మెయిన్ స్పెషాలిటీ వచ్చేసి గేర్ బాక్స్.
ఓకే,
ఫస్ట్ ఇటు రండి. ఈ గేర్ బాక్స్ వచ్చేసి 100 సంవత్సరాలు వారంటీ.
100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఏంటన్నా వారంటీ?
ఎస్, 100 సంవత్సరాలు crown pinion gear box.
okay Okay, 100 సంవత్సరాలు అంటే ఇంత ఈ వేరే కంపెనీ ఏ కంపెనీ లేదు.
ఏ ఇండియాలో ప్రజెంట్ ఏ కంపెనీ లేదు ఇంత అష్యూరెన్స్ ఇచ్చేది కస్టమర్కి.
ఓకే, అంటే 100 సంవత్సరాలు అంటే ఇండైరెక్ట్గా ఇది ఖరాబ్ కాదు అని.
అండ్ ఇండైరెక్ట్ ఖరాబ్ కాదు, ఎట్టి పరిస్థితుల్లో కాదు.
ఓకే
యా, మీరు చూడండి, ఇక్కడ రండి, ఎట్లా మొత్తం ఎగుడు దిగుళ్ళు ఉన్నాయో మొత్తం దిగిపోయింది.
ఓకే, ఈ మొత్తం బురద,
అయినా కానీ ఇవి కట్టలన్నీ కట్టేసింది ఇది బురద పొలాలు.
ఈ మొత్తం బురద పొలాలు. ఓకే
ఎస్, అండ్ ఇందులో వచ్చేసి చైన్ సిస్టము EN19 మెటీరియల్తో తయారైంది ఇది, made in Japan.
okay
Thickness చూడండి, 3x4 ఉంటుంది. ఇప్పటివరకు ఏదైనా ఇండియాలో ఉన్న బేలర్స్ అన్నీ ఇది 5x8 ఉంటుంది, ఇది 3x4.
Okay
baler అంటేనే ఈ చైన్ సిస్టమ్, ఈ ఓన్లీ ఓన్ పార్ట్ చూసి బేలర్ అంటారు.
ఓకే
అండ్ ప్రజెంట్ కంపేర్ లోకల్ మార్కెట్లో కంపేర్ చేసుకోవాలనుకుంటే ఇండియాలో ఇప్పటివరకు ఏ బేలర్ అయినా కానీ ప్లాస్టిక్ బుష్లు మాత్రమే తయారు చేస్తుంది. ఇటు రండి, ఇటు చూపిస్తాను. ఏదైతే రోలర్ ఉందో, రోల్ చేసే బేల్ని రోల్ చేసే రోలరు ఇటు వస్తే దీని జాయింట్ వచ్చేసి ఏదైనా ప్లాస్టిక్ బుష్లు ఉంటాయి.
ఓకే okay
First time in India ball బేరింగ్స్తోని roller అనేది తయారైంది.
ఓకే,
సో ఇందులో బ్రేకేజ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇన్ కేసు ఒకవేళ బ్రేకేజ్ అయినా కానీ మీరు రోలర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
ఓన్లీ ఏడున్న ఏదైతే క్లాంప్ ఉందో ఆ క్లాంప్ చేంజ్ చేసుకుంటే అయిపోతుంది. లైక్ మిగిలిన లోకల్ మార్కెట్లో దొరికే మిగిలిన బేలర్స్ ఏంటంటే ఒకసారి ఈ పార్ట్ పోయినా ఈ పార్ట్ పోయినా మొత్తం హోల్ బేలర్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే
ఇందులో మాత్రం అలాంటి సిచ్యువేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో లేదు.
ఓకే. మిగతా కంపెనీ బేలర్స్కి అలానే ఈ కంపెనీ బేలర్స్కి పెద్ద తేడా ఉంది అంటే?
మెయిన్ వచ్చేసి ఇది హానెస్ట్గా చెప్తున్నానండి, టోటల్ ఇండియాలో one of the expensive baler ఇది.
ఓకే.
రేట్ చాలా ఎక్కువ ఉంటుంది ఇది. కాకపోతే క్వాలిటీ కూడా అంతే ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే మిగతా కంపెనీ బేలర్స్కి ఈ కంపెనీ బేలర్కి ఎంత తేడా ఉండొచ్చు అమౌంట్?
సుమారు 50,000 తేడా ఉంటుంది, 50 నుండి 55,000 తేడా ఉంటుంది.
50,000 తేడా ఉంటుంది. ఓకే.
కాకపోతే ఏదైతే అమౌంట్ ఎక్స్ట్రా ఉందో మీరు మెయింటెనెన్స్ విషయంలో వేరే వేరే రకాల వేరే కంపెనీల బేలర్ తీసుకుంటే ఒక సీజన్లో పెట్టే మెయింటెనెన్స్ డబ్బులు ఇందులో సేవ్ అయిపోతుంది. మినిమం ఒక 2 నుండి 3 సీజన్ల వరకు మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు మంచిగా నడుపుకుంటే.
ఓకే.
సో బేలర్ అంటే ఇలాంటి బేల్స్, ఇలాంటి రోలర్స్ 10 ఒకటేసారి తిరుగుతూ ఒక గడ్డిని రోల్ చేసి బేల్ చేస్తాయి. ఇలాంటి కాన్సెప్ట్లో ఈ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ యొక్క ఈ గేర్లు, ఈ గేర్లు, ఈ చైన్, ఇవన్నీ ఇనుము కాదు. యూజువల్గా లోకల్ మార్కెట్లో ఏంటంటే లైక్ కైండ్ ఆఫ్ ఐరన్తో తయారు చేస్తుర్రు.
ఓకే.
ఇదేంటంటే EN19 material Sweden నుండి ఇంపోర్ట్ చేస్తుంది కంపెనీ ఇది.
ఓకే.
సో that మీరు ఇది ఎంత హార్డ్ అంటే ఒక ఇనుముకి ఒక 1000 రెట్లు హార్డ్గా ఉంటుంది.
ఓకే. అంటే మిగతా కంపెనీ బేలర్స్లో ఓన్లీ ఐరన్ మాత్రమే ఉంటుంది.
Yes,
కాకపోతే ఇది ఇంపోర్ట్ చేసుకొని కంపెనీ అమర్స్తుంది.
EN19 material.
Okay.
Yeah, EN19 material name.
ఇది EN19.
Yes.
Okay.
And chain కూడా 3x4 వస్తుంది కాబట్టి హెవీ ఉంటుంది.
Okay.
ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి చైన్ బ్రేకేజ్ అనేది ఉండదు.
చైన్ బ్రేకేజ్ అనేది ఉండదు.
ఎస్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి safety bolt system. Safety bolt ఇదంతే ఒకటి ఉంటుంది. యూజువల్గా ఇది ఎప్పుడైతే పడిపోతుందో లోడ్ అయ్యి ఇది ఇరిగిపోతుంది. బట్ యూజువల్గా సమ్ అదర్ కంపెనీస్తో మీరు అడిగినట్లు వేరే బేలర్తో దీనికి కంపేర్ చేసినప్పుడు ఏంటంటే దీనికి ఇదైతే పడిపోదు, దూరం పడిపోదు. ఇక్కడ ఆల్రెడీ లాక్ సిస్టమ్ ఉంది కాబట్టి ఓన్లీ మీరు జస్ట్ సేఫ్టీ బోల్ట్స్ మార్చుకుంటే అయిపోద్ది.
ఓకే. ఓకే.
అండ్ ఇప్పుడు వచ్చేసి స్పోక్స్, అక్కడ రండి నేను చూపిస్తాను మీకు. ఈ స్పోక్స్ వచ్చేసి ఇవి, ఈ స్పోక్స్కి ఇది కూడా వెరీ గుడ్ క్వాలిటీ స్పోక్స్ ఇవి. 6 mm.
ఓకే.
ఇది కూడా ఇండియాలో ఫస్ట్ టైం. ఏ ఒక్క బేలర్ కూడా ఏవైనా 4 mm 5 mm ఉంటాయి. ఇది ఫస్ట్ టైం 6 mmతో తయారైంది. సో that ఇది ఈ రైతుని మీరు మాట్లాడారు కదా, యూజువల్గా ఒక 500 బేల్స్ కడితే కనీసం 2-3 సార్లు ఇవి విరిగిపోవాలి.
ఓకే.
ఓకేనా? ఇప్పటివరకు ఒక్కటి కూడా విరిగిపోలేదు.
ఓకే.
చూడండి ఎంత క్వాలిటీ. యూజువల్గా రేట్ ఎక్కువ ఎందుకు ఉందంటే క్వాలిటీ ఉన్నందుకు రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇదిగోండి ఇక్కడ చూపిస్తా స్పోక్స్ అనేది కంపేర్ చేస్తే ఇది యూజువల్గా లోకల్ మార్కెట్ది, వేరే సమ్ అదర్ డిఫరెంట్ కంపెనీస్వి స్పోక్స్.
ఓకే. ఇది రెగ్యులర్గా
ఇది ఏదైనా సరే ఈ భారత్ తప్పించి ఏవైనా ఇట్లా ఉంటాయి, ఏవైనా ఇట్లా ఉంటాయి, అవి పోతూ ఉంటాయి.
వేరే కంపెనీ బేలర్స్లో ఇట్లా ఉంటాయి. ఓకే. ఓకే.
మనం బండి ఆపుకొని మళ్ళీ అది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఈ భారత్ బేలర్స్లో
ఇది వచ్చేసి భారత్ది.
6 mm వస్తుంది, స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే.
మళ్ళీ దీనికి extra guard, spokes guard, so that ఎట్టి పరిస్థితుల్లో అది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉండవు.
okay. మిగతా అయితే మిగతా
ఏదైనా పెద్ద పెద్ద ఐటమ్స్ లేకుంటే రాళ్ళు అది జరుగుతుంది తప్ప అందులో ఎలాంటి బ్రేకేజ్ అనేది ఉండదు.
అంటే మిగతా
యూజువల్గా ఇది వచ్చేసి బేలర్తో పని ఏముందంటే సీజన్లో ఒక 25 నుండి 30 రోజులు అలాంటి టైంలో కూడా రైతు అనేది సర్వీస్ స్టేషన్ల చుట్టూ, ఆటోమొబైల్ షాపుల చుట్టూ తిరగకుండా స్టాండర్డ్గా ఉండడానికి ఇది చేసేది. టైం సేవ్ చేసుకోవాలి, రెవెన్యూ పెంచుకోవాలి.
ఓకే.
ఎస్, యూజువల్గా ఈ గేర్ బాక్స్ వల్ల రైతు అనేది ఎవరైతే వినియోగదారులు ఉంటారో ఈ గేర్ బాక్స్ వల్ల, ఈ క్రౌన్ పినియన్ వల్ల యూజువల్గా నార్మల్ దాంతో కంపేర్ చేసుకుంటే 15% ఫ్యూయల్ కూడా, మీనింగ్ డీజిల్ కూడా ఒక 15% తక్కువ తాగుతుంది ట్రాక్టర్ అనేది. సో ఫ్యూయల్ కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు.
అంటే ఈ భారత్ బేలర్ వాడడం వల్ల డీజిల్ మైలేజ్ కూడా రైతులకు సేఫ్టీ.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ,
ఎందుకంటే డబ్బులు ఎక్కువ పెడుతున్నాం అనేసి ఆలోచించకుండా ఒక మంచి ప్రోడక్ట్ తీసుకుంటే మనకు.
యా, 10 రూపాయలు ఎక్కువైనా కానీ క్వాలిటీ ప్రోడక్ట్ తీసుకోవాలని నా ఉద్దేశం.
ఓకే.
యా,
ఇప్పుడు భారత్ బేలర్ నుంచి ఎలాంటి కాంప్లైంట్స్ లేవా రైతుల నుంచి?
ఇప్పటి వరకు ఎలాంటి కంప్లైంట్ లేవు, రావు కూడా. ఇన్ కేస్ ఎందుకు రాదు, మిషన్ అంటేనే కంప్లైంట్లు వస్తాయని ఒక థియరీ మీద మేము పనిచేస్తాము. బట్ కంప్లైంట్లు వచ్చినా కానీ కంపెనీ రెస్పాండ్ అవ్వాలి, టెక్నీషియన్స్ రెస్పాండ్ అవ్వాలి, రైతుని సాటిస్ఫై చేయాలి.
ఓకే.
సో ఆ ఉద్దేశంలో భారత్ అనేది నెంబర్ 1 ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఓకే.
ఏదో అమ్మేసి పక్క చేరినట్టు కాదు, సర్వీస్ కూడా ఉంది.
ఓకే. JSAgro నుంచి సర్వీస్ కూడా బాగుంది.
ఎస్, కంపెనీ సర్వీస్ ఉంది. అండ్ మా ఓన్ టెక్నీషియన్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు ఆల్రెడీ కంపెనీ నుండి ట్రైన్ కూడా అయ్యారు.
ఓకే. ఓకే.
ఇందులో బేల్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది.
ఓకే.
సో పెద్దగా కట్ట పెద్దగా రావాలనుకుంటే పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ అంటే
4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
4 సైజెస్.
ఎస్,
ఓకే.
ఇవన్నీ.
ఓకే. ఇవన్నీ 4 సైజెస్ అనమాట.
ఎస్,
అంటే 4 సైజెస్ అంటే బరువా వెడల్పా ఏంటి అది?
బరువు, కట్ట బరువు,
ఓకే. కట్ట బరువు. ఓకే. కట్ట బరువు ఎంత వస్తుంది?
కట్ట బరువు 25 నుండి 35 కిలోలు వస్తుంది.
ఓకే.
చూడండి, ఇది ఆల్మోస్ట్ నా హైట్ 1 మీటర్ మీద ఇంకొంచెం పెద్ద ఉంది. ఇది ఆల్మోస్ట్ 110 సెంటీమీటర్లు వస్తుంది.
ఓకే.
అండ్ ఎత్తు వచ్చేసి 40 సెంటీమీటర్లు వస్తుంది.
ఓకే.
ఇది 25 నుండి 35 కిలోల మధ్యలో ఉంటుంది ఈ బేల్ వచ్చేసి.
25 నుంచి 30 కిలోల మధ్యలో ఉంటుంది.
ఎస్, అండ్ మీరు ఎట్టి పరిస్థితులు చూడండి, 12 చుట్లు చుడుతుంది అండ్ గట్టి కడుతుంది.
ఓకే.
మీరు పెట్టి చూడండి, చేకు లోపలికి పోదు.
ఓకే. ఓకే.
యూజువల్గా మీరు ఏంటని చెక్ చేయండి, లోపలికి వెళ్ళిపోతుంది, ఇట్లా హోల్ లాగా ఉంటుంది.
ఓకే.
మెయిన్ థింగ్ ఏంటంటే గడ్డి కట్ట గట్టి కడుతుంది, బందోబస్తు కడుతుంది, పెద్దగా కడుతుంది,
ఇది మాత్రం ఓకే. ఓకే. ఈ భారత్ బేలర్లో గడ్డి కట్ట అనేది చాలా స్టాండర్డ్గా కట్టేస్తుంది.
స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే.
తెలిసిన రైతులు అయితే ఇంకా భారత్ బేలర్నే పిలుస్తారు, ఇంకా ఏ బేలర్ని పిలవరు.
ఓకే.
ఎందుకంటే గట్టి ఇది ఇచ్చకపోయే సిచ్యువేషన్ ఉండనే ఉండదు,
ఓకే. కట్ట అనేది ఇచ్చకపోయేది.
ఇచ్చకపోయే అస్సలు సిచ్యువేషన్ ఉండదు.
ఓకే.
ఇది మనకు ఎక్కడ అవైలబుల్లో ఉంది?
సేమ్ మన స్టాక్ పాయింట్లోనే ఉంది available, Kalwakurthy, Nagar Kurnool district.
Okay, start.
So ఇది కావాల్సిన వాళ్ళు, భారత్ బెలర్ క్వాలిటీ ప్రొడక్ట్స్ కావాల్సిన వాళ్ళు కింద స్క్రీన్ పై కనబడే నెంబర్లకి సంప్రదించండి.